ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే varahi అమ్మవారి యొక్క 12 నామాల కోసం తెలుసుకుందాము. varahi అమ్మవారి అష్టోత్తర నామాలలోను సహస్రనామాలలోను అద్భుతమైనటువంటి ఒక 12 నామాలు ద్వాదశ నామాలుగా ఇవ్వడం జరిగింది. అయితే ఆ ద్వాదశ నామాలను మనం నిత్యం అమ్మవారి ముందు కుంకుమతో పూజ చేస్తూ ఆ నామాలు చదువుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. అయితే ఆ అమ్మవారి యొక్క 12 నామాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓం శ్రీ పంచమ్యే నమః. ఓం శ్రీ దండనాదాయే నమః. ఓం శ్రీ సంకేతాయే నమః. ఓం శ్రీ సమయేశ్వర్యే నమః. ఓం శ్రీ సమయ సంకేతాయే నమః. ఓం శ్రీ వారాహ్యే నమః. ఓం శ్రీ పోత్రిణ్యే నమః. ఓం శ్రీ శివాయే నమః. ఓం శ్రీ వాతాల్యే నమః. ఓం శ్రీ మహాసేనాయే నమః. ఓం శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఓం శ్రీ ఆరిజ్ఞే నమః. విన్నారు కదా అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి 12 నామాలు. ఇవి varahi నవరాత్రులలోనే కాదు, మామూలుగా నిత్య పూజలోనూ కూడా మనం ఒక భాగంగా చేసుకొని ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు కానీ నిత్య పూజలో కానీ అమ్మవారి నామాలు ఒక్కసారి చదువుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనం ఇంతకు ముందు వీడియోలో varahi navaratrulu చేయడం వలన 6 సమస్యల నుంచి బయటికి రావచ్చు అని చెప్పాం కదా. ఆ 6 సమస్యల నుంచి త్వరితగతిన ఉపశమనం కలుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఓం నమః శివాయ.